హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో స్పెషల్ బెల్లం పరమాన్నం రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ పరమాన్నం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన ప్రసాదం. అందుకే ఈ నవరాత్రుల్లో ఒకరోజు ఈ బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా చేస్తారు. చాలా సింపుల్. ఈ పరమాన్నాన్ని చేసేటప్పుడు చాలామందికి బెల్లం వేశాక పాలు విరగడమో లేదంటే చల్లారాక గట్టిపడిపోవడమో జరుగుతూ ఉంటుంది. సో అలా అవ్వకుండా ఎలా చేయాలో టిప్స్తో సహా వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ బెల్లం పరమాన్నం చేయడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక చిన్న గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకోండి. ఈ చిన్న గ్లాస్ బియ్యం ఉడికేసరికి ఎక్కువ క్వాంటిటీ అవుతుందండి, సో చూసుకుని తీసుకోండి. ఇప్పుడు వాటర్ని వేసి బియ్యాన్ని 2-3 సార్లు బాగా వాష్ చేయండి. ఇప్పుడు ఇందులో ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ని వేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్తో సహా ఒక కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూతని విజిల్ని పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. లేదా మీరు నార్మల్గా గిన్నెలో వండాలనుకుంటే ఒక గ్లాసు బియ్యానికి 5 నుంచి 6 గ్లాసుల వరకు వాటర్ని వేసి మెత్తగా ఉడికించుకోండి. 4 విజిల్స్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి ఇలా రైస్ని మొత్తం గరిటెతో బాగా మ్యాష్ చేయండి. ఇలా చేయడం వలన రైస్ పలుకుగా ఉండకుండా ఉంటుంది. అలాగే పరమాన్నం కూడా చక్కగా వస్తుంది. ఇలా రైస్ని మెత్తగా చేశాక ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల వరకు పాలను వేసుకోండి. ఇక్కడ నేను పచ్చిపాలను తీసుకుంటున్నానండి, పావు లీటర్ వరకు ఉంటాయి. నెక్స్ట్ ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసి రైస్లో ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయండి. ఇది కరెక్ట్ కొలతండి. ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల పాలు అలాగే ఒక గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. కాకపోతే మీరు కొలతకి ఏం యూస్ చేస్తారో దాంతోనే మిగిలిన కొలుచుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకుందాం. ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ కిస్మిస్లను వేసి లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ 5 మినిట్స్కి ఒకసారి పరమాన్నాన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటిపోయి మాడిపోతుంది. నెక్స్ట్ ఒక గిన్నెలోకి 1.5 గ్లాసుల వరకు బెల్లాన్ని వేసుకోండి. మనం తీసుకున్న ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ని వేసి ఒకసారి కలపండి. మీరు Sweet ఎక్కువ తినేవాళ్ళైతే 2 గ్లాసుల వరకు వేసుకోవచ్చు. బాగా తక్కువ తినేవాళ్ళైతే 1.25 గ్లాస్ వరకు బెల్లాన్ని వేసుకోండి. ఇలా కలిపాక గిన్నెని స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. బెల్లాన్ని పాకం పట్టక్కర్లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది.
ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కాసేపు పక్కన ఉంచండి. 10 నిమిషాల తర్వాత Paramannam చూస్తే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులో ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లపు నీళ్ళని ఇలా ఫిల్టర్ చేసి పరమాన్నంలో వేసుకోండి. దీనివల్ల పాలు విరగకుండా ఉంటాయి. అలాగే బెల్లం యాడ్ చేసేటప్పుడు హై హీట్లో పెట్టి యాడ్ చేయకండి. నెక్స్ట్ ఇందులో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా కలిపి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. 10 నిమిషాల తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలిపి 5 నిమిషాల పాటు కాస్త దగ్గర పడే వరకు ఉడికించండి. 5 నిమిషాల తర్వాత Paramannam ఈ చిక్కదనంలో ఉండాలి. మరీ చిక్కగా ఉడికిస్తే చల్లారాక ఇంకా చిక్కగా అయిపోతుంది. ఈ స్టేజ్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ బెల్లం పరమాన్నాన్ని నవరాత్రుల్లో 5వ రోజున అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టండి. అలాగే నవరాత్రుల్లో అనే కాకుండా ప్రతి పండగకి, అలాగే ఇంట్లో ఏ చిన్న శుభకార్యాలు జరిగినా చేసుకోవచ్చు. సో అంతే అండి, బెల్లం పరమాన్నం ప్రసాదం రెడీ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాతో share చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే ఒక like చేయండి. మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.